ఉదయకాలపు ప్రార్థన కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియా ప్రలోకపు తండ్రి మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన శక్తి గల నామానికి వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీరు మమ్మను కాపాడినారు పోషించినారు సంరక్షించినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు అయ్యా మా భారమునంతటినీ మీరు భరించినారు మా అక్కరలు కొరతలు కొదువలు చింతలు మీరు తీర్చినారు దేవా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యలు శోధనల నుండి నిందలు అవమానాల నుండి పగవారి నుండి శత్రువుల నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మీ మమ్మును ారు దేవా మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు తండ్రి మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్ని ఇచ్చారు దయగలిగిన దేవ ప్రతి ఆటంకం నుండి అపాయం నుండి ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ ఎంత అయోగ్యులంగా అవిశ్వాసులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులను కాచి కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు దయగల దేవ మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతా స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలబడి చిన్న మందగా కూడుకొని మిమ్మల్ని స్థుతించడానికి కీర్తించి గనపరచడానికి కొనియాడి పూజించడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వంద స్తోత్రాలు దేవా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు భక్తులేని వారు శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు అయ్యా వారి కంటే మేము కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం యోగ్యులము మంచి వారము ఎంత మాత్రం కాదు తండ్రి అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ వాక్కును పంపి బాగుచెయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా బాధలో నెమ్మది కలిగించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ ధర్మశాస్త్రమునందుగల ఆశ్చర్యకరమైన సంగతులను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను బ్రతికించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు దయచేసిన మాట వలన నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ మాట చొప్పున నాకు మేలు చేసినావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది గనక మీకు స్తోత్రము చెల్లిస్తున్నాం నీ వాక్యములు తెలివి లేని వారికి తెలివి కలిగించుచున్నవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ మాట మికిలి స్వచ్ఛమైనది గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలగజేయుచున్నవి గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ వాక్యము యథార్థమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు చేయనదంతయు నమ్మకమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా నీతిని బట్టి ఉత్తరమిచ్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ దయ అంతయు నిలుచును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ వెల్లప్పుడు వ్యాజ్యమాడువాడు కాదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు నిత్యము కోపించు వాడవు కాదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తు నక్షత్రముల సంఖ్యను నియమించి వాటికి పేరులు పెట్టుచున్న వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ జ్ఞానమునకు మితి లేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ ప్రజలు ఎంతో క్షేమముగా ఉన్నారు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ ప్రజలు సొగసుగా ఉన్నారు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు మహాకృప గల వాడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయడల నీవు చూపిన కృప అధికమైనది కనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కృప జీవము కంటే ఉత్తమము గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కృప ఎంతో అమూల్యమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కృప నిత్యముండును గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కరుణా కటాక్షములను నాకు కిరీటముగా ఉంచుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు చేసిన ఉపకారములను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశగల ప్రాణమును తృప్తిపరచిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అనుదినము నూతనముగా పుట్టు వాత్సల్యతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీవు కలగజేసిన వాటితో భూమి నిండియున్నది ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విత్తనము మొలకెత్తగా దానిని ఆశీర్వదించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ సంవత్సరములకు అంతము లేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సంవత్సరమును నీ కిరీటం ధరింపజేసి ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ యొద్ద జీవపు ఊట కలదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ ఆలోచనలు అతి గంభీరములు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కార్యములు ఎంతో దొడ్డవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ కృప ఆకాశము నంటి ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నరుడు ఆశ్రయించు నీ రెక్కల నీడను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం భూమి ఆకాశముల వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విశ్వాసులను కాపాడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గర్వముగా ప్రవర్తించు వారికి గొప్ప ప్రతీకారం చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలమిచ్చుచున్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ యభక్తులు గల వారి చుట్టూ కావలించి రక్షించు నీ దూతను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం విరిగిన హృదయము గల వారికి సమీపముగా వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా కార్యము నెరవేర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రతి మోకాలను నీ ఎదుట వంగును ప్రతి నాలుకయు నిన్ను స్తును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ క్రియల ఫలము చేత భూమి తృప్తి పొందుచున్నది గనక మీకు స్తో స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పక్షమును ఉండి నా పనులన్నిటిని సఫలపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ స్వరము బలమైనది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ స్వరము అరణ్యమును కదలించును గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై లోకమంతటా సంచారము చెయ్యు నీ కనుదృష్టిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ ముఖకాంతిని బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అధిక తేజస్సు గలవాడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు దేవా వారి కష్టకాలంలో ఆపద సమయంలో వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు మీకే మొరు పెట్టినారు మిమ్మనే ఆశ్రయించారు తండ్రి అయ్యా వారి మొరులను మీరు విన్నారు దేవా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించారు తండ్రి ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు అత్యధికంగా ఆశీర్వదించినారు ఉన్నతంగా దీవించినారు అందును బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు దేవా ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి మమ్మను కూడా అయ్యా ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మా మురళను మీరు వినండి దేవా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మీకు మురపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా అయ్యా ఈ దినమును చూడక ఎంతో మంది గతించి పోయినప్పటికీ కూడా మమ్మను క్షేమంగా కాపాడినారు దేవా అయ్యా ఈనాడు మేము క్షేమంగా జీవముతో ఉన్నాం అంటే అది మా మంచితనం మా భక్తి యోగ్యత అర్హత ఏమాత్రం కాదు గని ఉచితంగా మీరు చూపిన కృపేయని మీ పాదాల వద్ద ఒప్పుకుంటున్నాం దేవా అయ్యా ఈ సమయాన దేవా మా మరులను మీరు వినండి దేవా మీ గొప్ప కార్యాలు ఈ దినమున మా జీవితంలో జరిగించండి తండ్రి మీరు మాత్రమే అద్భుతాలు చేసే దేవుడో ప్రవ్వా ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడవు అసాధ్యమైనది సాధ్యము చేసే శక్తి కలిగిన దేవుడో తండ్రి అందును బట్టి మీకు వందనాలుస్తూ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా అయ్యా మీరు మీ తండ్రిని అడుగక మునిపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియనన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి నిజమే దేవా ఈనాడు మా అక్కరలు కొరతలు అవసరతలు కరువులు అన్నిటినీ ఎరిగి ఉన్న దేవుడో తండ్రి దయచేసి దేవా మీ సహాయం కొరకు మేము ఎదురుచూస్తుండగా నిరీక్షణ కలిగి కనిపెట్టుకుని ఉంటుండగా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా బిడ్డలు వారు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి జాబు ఉండేమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా పరీక్షలు రాసే బిడ్డల చుట్టూ మీ నుంచండి రాసే హస్తాల్ని బలపరచండి చక్కటి జ్ఞానం చేతనింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయా వివాహ ప్రయత్నం చేసే బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయా చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను మీరు కనికరించండి ఆ యొక్క వివాహం మీ నామానికి మహమకరంగా ఘనంగా ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగన సహాయం చెయ్యి దేవా వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్ధం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా భార్య భర్త లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి విడిపోయిన భార్య భర్తల్ని కలపండి దేవా విడాకులు పొందాలని కోరుకుంటున్న వారి మనసులను మీరు మార్చండి దేవా ఈ నాడు దేవా ఎంతో మంది స్త్రీలు ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నారు దేవా అలాంటి బిడ్డల్ని కూడా మీరు కనికరించండి దేవా విధవరాళ్ల పక్షమున కార్యం జరిగించండి దేవా భార్య లేని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా తల్లిదండ్రులు లేని బిడ్డల్ని మీరు కనికరించండి దేవా ఈ విధంగా ప్రవా బిడ్డలు ఎందరినైతే కోల్పోయి ఒంటరితనంతో బ్రతుకుతున్నారో దిక్కు లేని వారిగా ఉంటున్నారు అలాంటి బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించమని వారందరినీ రెక్కల చాటున భద్రపరచమని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నిన్ను నమ్మిన బిడ్డల జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడు మీరే తండ్రి ఈ సమయాన దేవ మీ వైపే చూస్తున్నాము మీకే మొరపెడుతున్నాము మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి అయ్యా సంతానం లేక బాధపడే భార్య భర్తల బాధను కూడా మీరు తీర్చండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి సుఖమైన ప్రసం కొరకు సిద్ధపరచండి బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి వారు తీసుకుంటున్న ఆహారాన్ని మెడిసిన్స్ మీరు దేవించండి దేవా నాడు దేవా కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి ఎంతో మంది బిడ్డలు ఆ బాషనై బాధపడుచుండగా వారి బాధను తొలగించండి దేవా వారి కన్నీటిని మీరు తుడవండి ప్రవ్వా మరలా బిడ్డల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఎందరై ప్రియులు అనారోగ్యాలతో బాధపడుచున్నారో లేవలేని స్థితిలో ఉంటున్నారో హాస్పిటల్లో ఐసీలో మరణ పడకపై ఉంటున్నారో అటు బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి మరణాన్ని తప్పించుట ప్రభువైన ఈ హోమవశన్న వాగ్దానం ప్రకారం బిడ్డలందర్నీ ముట్టండి స్వస్థపరచండి బాగు చెయ్యండి దేవా బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దీర్ఘకాలిక వ్యాధులతోటి ఎంతో కాలంగా పడకలపై ఉంటూ నిస్సహాయి లో కన్నీరు కారుస్తూ దుఃఖిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా మీరే వారిని లేవనెత్తండి దేవా అయ్యా బిడ్డలు కోల్పోయిన బలాన్ని శక్తిని మరలా వారికి అనుగ్రహించమని అయ్యా మంచి ఆరోగ్యంతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే దేవా సొంత గృహాలు లేక బాధపడుచున్నారో అట్టి వారందరికీ ఈ దినమున మీ సహాయాన్ని అందించండి దేవా బిడలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయండి ప్రవ్వా గృహ నిర్మాణం చేసుకుంటున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నిర్మాణం అంతట్లో తోడయి దేవా దేవా అయ్యాని బిడ్డలందరూ కావాల్సిన అక్కరలు అవసరతలు అన్నిటి తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఆర్థిక కొరతల్ని మీరు తీర్చండి దేవా నాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఆటంకాల వల్ల మధ్యలో విడిచిపెట్టే వారిగా ఉంటున్నారు అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఈ దినమున్న దేవా అయ్యా ఆగిపోయిన కన్స్ట్రక్షన్స్ అన్ని కంప్లీట్ అయ్యేలాగునా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను వారి సేవా ఎంతట్లో తోడయి ఉండండి వారి బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా కుటుంబాలను ఆశీర్వదించండి సంఘాలను చేయండి దేవా అయ్యా బిడ్డలందరినీ ఆత్మీయంగా బలపరచండి స్వార్థ ప్రకటిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ఎక్కడైతే స్వార్థ ప్రకటించబడుతుందో అక్కడ అనేక ఆత్మలు రక్షణలోకి వచ్చినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే లోకంలో పాపంలో చెడు స్నేహాలలో జీవిస్తున్నారో వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు దృష్టించండి వారితో మీరు మాట్లాడండి వారి పాపాన్ని మీరు ఒప్పింప దేవా మిమ్మును సేవించే జనాంగంలోకి వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈనాడు నీ బిడ్డలేని వారిని హింసించేవారు ఎంతో మంది ఉంటున్నారు దూషించే ఉంటున్నారు అవమానాల పాలు చేసేవారు ఉంటున్నారు దయచేసి ప్రతి ఒక్కరి చెర నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా పరిచర్య చేసే బిడ్డలందరినీ భద్రపరచండి దేవా ప్రియులకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా వారి కుటుంబాలను దీవించండి వారిని పోషించండి భద్రపరచండి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు దేవా మిమ్మల్ని ఎరగని వారు మీ పేరు తెలియని వారు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని రక్షించి కాపాడి భద్రపరిచి మీ సన్నిధిలో చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మీరు అక్కడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేము ఎత్తబడే గుంపులో ఉండుకు సహాయం చెయ్యండి ఏ ఒక్కరు లోకంలో పాపంలో విడిచిపెట్టబడే నరకానికి పాత్రులుగా ఉండకుండా యుగ యుగాలు ఆ యొక్క పరలోకంలో మీ ముఖ దర్శనం చేసుకునే వారిగా బిడ్డలందరినీ సిద్ధపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున దేవా బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడై ఉండండి దేవా క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి పీలు చేరవలసిన గమ్యానికి క్షేమకరంగా చేరులాగన కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇతర దేశాలలో రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డలి మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఎంతో మంది ప్రభా పై చదువుల కొరకు ఉద్యోగాల కొరకు ఫారన్ వెళ్లాలని ప్రయత్నాలు చేస్తుండగా అట్టి వారి ప్రయత్నాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఈ రీతిగా లో స్థిరపడి నివాసం ఉంటున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి కాపాడండి సజీవులను ఉంచండి బిడ్డల్ని భద్రపరచండి వారి చేతి కష్టాన్ని దీవించమని ప్రతి భయం నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా అయ్యా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ నుంచండి చిన్న బిడ్డల మీద మీ చేతి నుంచి వారిని ఆశీర్వదించండి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని ఎదుగుదలను అనుగ్రహించండి ఎవరినొస్తున్న మీరు జ్ఞాపకం చేసుకోండి యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా బిడ్డలందరూ వయసునందును నందున జ్ఞానం అందును బుద్ధి అందును దయలో మనుష్యు దైలో వర్ధిల్లున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మీరెంతో గొప్ప దేవుడు బ్రవ్వా అందును బట్టి మీకు స్తోత్రాలు ఈ దినమంతా దేవా నీ బిడ్డలైన వారందరినీ సజీవులనిగా కాపాడండి తండ్రి అయ్యా బిడ్డలు రకరకాల పనులు ప్రయత్నాలు చేస్తుండగా మీరే వారికి తోడయిండి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం అయ్యా కృప చూపు దేవుడు ఉదయ చూపు దేవుడు ఉదయ్ చేసి దేవా బిడ్డలందరూ ఎదుర్కొని ప్రతి ఆటంకాన్ని అపాయాన్ని ప్రమాదాలన్నిటిని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆశీర్వదించండి దేవా అయ్యా ఏ ఒక్కరికి చెడు వార్తలు వినబడకుండా సహాయం చెయ్యండి తండ్రి అయ్యా బిడ్డలందరికీ మీ తోడు మీ సహాయాన్ని అందించమని ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో గొప్ప ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దయగలిగిన దేవా ఈ రీతిగా ప్రవానీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి బలపరచండి దేవా వారి కుటుంబాలను దీవించండి ఉద్యోగాలను వ్యాపారాలను వరద చెయ్యండి ప్రియుల అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున మీరే మమ్మను పోషించండి దేవా మీరే మమ్మను భద్రపరచండి మా అక్కరలు కొరతలు అన్నిటినీ తీర్చమని మాలో ఉండే భయాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమున దేవా మా చూపులు తలంపులు మాటల ద్వారా ఎక్కడా మీ దృష్టికి అపవిత్రులంగా ఉండకుండా పాపంలో పడిపోకుండా మీ నామ మయమకరంగా మీకు సాక్షులంగా మీ అందు భయం భక్తి కలిగి నిర్దోషులంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ సమయాన ఎంతో మంది బిడ్డలు మీ పాదాల వద్ద సాగిలపడి విశ్వాసంతో నమ్మకంతో ఆశతో మొరపెడుతుండగా ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించమని మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తూ మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె ప్రియ సహోదరి సహోదరుడ ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి గణపరిచి బలపరచునుగాక గాడ్ బ్లెస్ యు